Hello friends, welcome to my channel. అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. నేను టైలరింగ్ మిషన్లకి నిన్న ఈ విధంగా పూజ చేశానండి. లాస్ట్ ఇయర్ అయితే మూడు మిషన్లు ఉండే, ఇప్పుడు రెండే ఉన్నాయి. కానీ ఆ మిషన్ని మిస్ అవుతున్నాననే ఫీలింగ్ వస్తుంది. ఇక్కడ కిందంతా గంధం బొట్లు పెట్టేసి ఈ విధంగా కుంకుమ పెట్టేశానండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఇంకా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎందుకంటే నేను పెట్టే వీడియోలు ముందుగా మీకే వస్తాయి, అందుకని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇక్కడ ముందు ఉండేది ఓవర్లాక్ మిషను, ఇక్కడ వెనకాల వచ్చేసి నార్మల్ స్టిచ్చింగ్ మిషన్ అండి, పెద్ద మిషను. ప్రతిసారి నేను విభూతితో బొట్లు పెట్టేదాన్ని, ఈసారి గంధం కుంకుమతో పెట్టాను. చూస్తుంటే పసుపు లాగా కనిపిస్తుంది, కానీ పసుపు కాదు, గంధం బొట్లు పెట్టేసి ఈ విధంగా కుంకుమ పెట్టాను. ఇక్కడ కత్తెర, టేపు, స్కేలు, ఆయిల్ బాటిల్, ఇక్కడ ఇంకోటి గ్రీన్ కలర్ ఉంది కదండి, ఇది షో బటన్ మిషను. ఇక్కడ వచ్చేసి ట్రైప్యాడ్ కూడా పెట్టారు మా పాప. అది కూడా ఒక ఆయుధమే కదండి, యూట్యూబ్కి యూజ్ అవుతుంది అనేసి. మనకి యూజ్ అయ్యే ప్రతి వస్తువు ఆయుధమే కదండి, అందుకనేసి నేను ఇక్కడ ట్రైప్యాడ్ని కూడా పెట్టేసి పూజ చేశాను. నాకు ఇలా ప్రతి సంవత్సరం మిషన్కి ఈ విధంగా పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే సంవత్సరం వరకు మనం కుడుతూనే ఉంటాం కదండి, అందుకని ఒక్క రోజైనా కనీసం ఇంత గ్రాండ్గా పూజ చేయమనేసి ఈ విధంగా నేను ప్రతి ఆయుధ పూజకంతా ఇలాగే చేస్తాను. అసలు నా జీవితంలో నేను మర్చిపోలేని విద్య అంటే ఈ టైలరింగ్ అండి. కొంతమంది అయితే టైలరింగ్ని కొంచెం చీప్గా చూస్తుంటారు, కానీ నేను అలా కాదండి. ఇది నా జీవితంలో ఒక పెద్ద జాబ్ లాగా భావిస్తాను టైలరింగ్ చేయడము. మనం ఇలా టైలరింగ్ నేర్చుకుంటే బయటికి వెళ్ళి జాబ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. మనమే ఇంట్లోనే మన దగ్గరికి వేరే వాళ్ళు వచ్చి బట్టలు ఇస్తుంటారు కదండి, మనమే ఒక జాబ్ని నడిపిస్తున్నాము అన్నంత ఫీలింగ్ నాకైతే ఉంటుందండి ఎప్పుడు. అసలుకి టైలరింగ్ అంటేనే నా నా జీవితంలో చాలా ఆనందమైన విషయం అండి. నేను ఎంత కుట్టినా కూడా ఈ టైలరింగ్ విషయంలో నేను ఇంకా చాలా తక్కువగానే అనేసి భావిస్తానండి. చాలా నేర్చుకోవాలి. టైలరింగ్లో చాలా రకాలు ఉంటాయి, డిజైన్స్ అవి ఇవి అనేసి చాలా ఉంటాయండి. కొంతమంది అయితే మీరు అమౌంట్ బ్లౌజులకి ఎక్కువ తీసుకుంటారు, మీ దగ్గర చాలా డబ్బులు ఉంటాయి అది ఇది అని మాట్లాడతారండి. వాళ్ళు అనుకున్నంతేం ఉండదండి. అలాంటి వాళ్ళకి ఒకే మాట చెప్తున్నాను, మనం మాట్లాడే వాళ్ళు ఏదైనా మాట్లాడేస్తామండి. అసలు కుట్టే వాళ్ళకి తెలుస్తుంది టైలరింగ్ అంటే ఏంటో, అసలు టైలరింగ్ వల్ల వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏంటో టైలర్కి మాత్రమే తెలుస్తుందండి. అది మాట్లాడే వాళ్ళకైతే అసలు తెలీదు. నాకు కూడా కొంతమంది మీరు ఎప్పుడు బిజీగా ఉంటారు, ఎప్పుడు చూసినా ఇన్ని బట్టలు కుట్టేటి ఉంటాయి, ఇన్ని బట్టలు కుడతారు, ఇన్ని బ్లౌజులు కుడతారు అని చాలామంది అనుకున్నారండి. వాళ్ళ కంటి దృష్టి వల్ల ఏంటో తెలీదు, నాకైతే బట్టలు కుట్టే కూడా మనసు రాకుండా అయిపోయింది నాకు కూడా కొద్ది రోజులు. అసలు వాళ్ళ వల్లే నేను బట్టలు కుట్టలేకపోతున్నాను అని నాకు కూడా అనిపిస్తుందండి. Okay friends, bye. Video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.